అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. రాష్ట్రంలోని పింఛన్ పంపిణీ చేసేవారికి, పింఛన్ తీసుకునే వారికి గొప్ప శుభవార్త అండి. ఎందు ఎందుకు అనుకుంటే పింఛన్ పంపిణీ చేసే సమయంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయండి. వాటికి కొన్ని ఆప్షన్లు ఇచ్చి ఆ యొక్క ఇబ్బందులను తొలగించిందండి గవర్నమెంట్. సో ఆ ఇబ్బందులు ఏంటి, ఇచ్చిన ఆప్షన్లు ఏంటి, దాని గురించి మనకు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందామండి. ఇంకా ఎవరైతే ఒక వీడియోస్ చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే లైక్, షేర్ చేయడం వల్ల ఏంటంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది పది మందికి పాస్ అవుతుందండి. సో ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్తే మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే రీసెంట్గా ఒక సర్వే వచ్చింది, geo tagging, G household geo tagging survey వచ్చింది. అంటే గ్రామంలో ఉన్న కుటుంబం వాళ్ళు ఏ ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళ యొక్క జియో కోఆర్డినేట్స్ అనమాట, కరెక్ట్గా లొకేషన్ ఏ లొకేషన్లో ఉంటున్నారు అనేది ఒక సర్వే పూర్తవడం జరిగింది. సో ఇప్పుడు ఉన్న కొత్తగా ఇచ్చిన పెన్షన్ పంపిణీలో కొత్తగా ఇచ్చింది ఏంటంటే ఇంతటి వరకు ఇప్పటి వరకు ఒక ఐవీఆర్ఎస్ టీమ్ అనేది ఒకటి ఉంటుందండి. పెన్షన్ పంపిణీ చేసిన తర్వాత ప్రజల నుండి వచ్చే ఫీడ్బ్యాక్ కానీ, ప్రభుత్వం అందిస్తున్న సేవలను సక్రమంగా జరుగుతున్నా లేదనే ఉద్దేశంతో కానీ ఐవీఆర్ఎస్ టీం అనేది పెన్షన్దారులకి కాల్ చేస్తూ ఉంటుందండి. ఆ ప్రాసెస్లోనే పెన్షన్దారుడు పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు మూడు వందల మీటర్లు దాటి ఇచ్చారా, లేదంటే ఇంట్లోనే ఇచ్చి I mean మూడు వందల మీటర్ల పరిధిలోనే ఇచ్చారా, అంటే వాళ్ళ ఇంటి దగ్గరికి ఇచ్చే వచ్చి ఇచ్చారా, లేదనుకుంటే ఇంటి దగ్గర కాకుండా వేరే ఎక్కడో ఇచ్చి అది కూడా మూడు వందల మీటర్లు దాటి ఇచ్చి ఇచ్చారా అనే దాని గురించి కూడా ఫోన్లు చేసి కనుక్కుంటున్నారండి. అలా కనుక్కోవడంతో పాటు వాళ్ళ దగ్గర కూడా సెపరేట్గా డేటా వస్తుంది. ఆ డేటా ఆ లిస్టు వచ్చిన దాని ప్రకారం ఎవరైతే మూడు వందల మీటర్లు దాటి పెన్షన్లు ఇచ్చారో, అంటే పంపిణీ చేశారో వాళ్ళకు కూడా మండల ఆఫీస్కి వీళ్ళ పేర్లు ఇచ్చి వీళ్ళు ఒకసారి కనుక్కోండి, ఎందుకు మూడు వందల మీటర్లు దాటి ఇచ్చారు, లేదనుకుంటే ఎందుకు వాళ్ళ ఇంటి దగ్గరికి ఇవ్వలేదు అని వీళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవడం, లేదనుకుంటే మెమోస్ ఇవ్వడం ఇలా జరిగేది. అలాగే ప్రజలకు కూడా ఫోన్ చేసి మీరు దగ్గరకు వచ్చి ఇచ్చారా, లేదంటే మీరు అక్కడికి వెళ్ళారా, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్లు అడిగేవాళ్ళు. ఇలా అడగడంతో పాటు ఖచ్చితంగా మీరు ఎక్కడైతే తీసుకున్నారో అక్కడికి వెళ్ళి మీరు జియో ట్యాగింగ్ చేసుకోండి అని చెప్పేవాళ్ళు. సో ప్రజలకి ఏంటంటే ఇది కొంచెం అర్థమయ్యేది కాదు. మేము పెన్షన్ తీసుకున్నాము, మా దగ్గరే తీసుకున్నాం, అయినా సరే కాల్ వచ్చి మీరు పెన్షన్ తీసుకున్నారా, వేరే దగ్గర తీసుకున్నారని చూపిస్తుంది, అక్కడికి వెళ్ళి తీసుకోండి, మీ యొక్క జియో ట్యాగింగ్ పరిధిలో తీసుకోండి అనే టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రజలకు కూడా కొంచెం గందరగోళానికి గుర గురవుతూ ఉన్నారు. అంటే అందరికీ రావు, కొంతమందికి వస్తున్నాయి అన్నమాట. సో వీటన్నిటికీ చెక్ పెట్టడానికి ప్రభుత్వం అనేది ఒక అవకాశాన్ని వెసులుబాటు చేసిందనమాట. సో పెన్షన్దారుడు వెళ్ళి అక్కడ వాళ్ళ ఇంట్లోనే పెన్షన్ ఇస్తే ఎటువంటి ప్రాబ్లం లేదు. కొంతమంది ఏంటంటే మేము పెన్షన్ ఇచ్చే టైంకి హాస్పిటల్లో ఉండొచ్చు, అక్కడికి వెళ్ళి హాస్పిటల్లోకి వెళ్ళి ఇచ్చే పెన్షన్ పంపిణీ చేసే అధికారులు హాస్పిటల్లోకి వెళ్ళి ఇస్తారు. వాళ్ళకి ఏమని చూపిస్తుంది, మీరు చేసుకున్న జియో ట్యాగింగ్కి మూడు వందల మీటర్ల పరిధి దాటి దాటి తీసుకున్నారని చూపిస్తుంది. కానీ బేసిక్ రీజన్ ఏంటి, వాళ్ళ హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి ఈ యొక్క అధికారి వెళ్ళి అక్కడికి వెళ్ళి పెన్షన్ ఇచ్చారు. ఒకటి హాస్పిటల్లో ఉండొచ్చు, రెండు పిల్లలు ఏదైనా స్కూల్లో చదివి ఉండొచ్చు. స్కూల్లో చదువుతున్నప్పుడు ఆ టైంకి, అంటే దివ్యాంగుల పెన్షన్ ఎవరైనా స్కూల్లో చదువుతున్నప్పుడు అక్కడికి వెళ్ళి స్కూల్కి వెళ్ళి ఇచ్చే అవకాశాలు కొన్ని సందర్భాల్లో ఉండొచ్చు. నెక్స్ట్, పింఛన్దారుడు ఏదో పని మీద వెళ్తున్నప్పుడు దారిలో ఉన్న సచివాలయంలో ఉంది కదని సచివాలయంకి వచ్చి తీసుకొని వెళ్ళిపోవచ్చు. చాలామంది ఈ కేసెస్ ఉంటాయి. ఎందుకంటే మేము వెళ్ళి పెన్షన్ పంపిణీ చేసేటానికి అక్కడ ఇంట్లో ఉండకపోవచ్చు, వేరే పని మీద వెళ్ళొచ్చు. కానీ తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి మా పెన్షన్ ఇచ్చేయండి అంటారు. ఆ టైంకి కూడా ఇచ్చేయవచ్చు. లేదనుకుంటే వాళ్ళు వేరే వాళ్ళ ఇంటి చుట్టాలు, అంటే ఊర్లోనే వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉండొచ్చు. వేరే వాళ్ళ ఇంటి ఇంటి దగ్గర ఉంటే మేము ఎలాగో ఎక్కడ ఉన్నాం కదని మాకు ఇచ్చేయండి అని చెప్పొచ్చు. సో అలాగే తీసుకునే వాళ్ళు ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా ఏంటంటే మూడు వందల మీటర్లు దాటి ఉన్న వాళ్ళు అనమాట. ఓకేనండి. ఇలాగ రకరకాల కారణాలతోని ఎవరైతే ప్రాపర్ రీజన్తోని ఆ ఊర్లోనే ఉంటున్నారు, జియో ట్యాగింగ్ అదే ఇంట్లో ఉంటుంది, కాకపోతే ఆ టైంకి వేరే దగ్గర తీసుకోవడం వల్ల వీళ్ళు వీళ్ళు జియో ట్యాగింగ్ చేసిన ఇంటి దగ్గర నుంచి మూడు వందల మీటర్లు దాటి తీసుకున్నారనే రీజన్స్ తోటి ఈ యొక్క లిస్ట్ అనేది రెడీ చేసి పంపిణీ చేసి అధికారులకు ఇవ్వడం వల్ల ఏంటంటే వీళ్ళు కొంచెం ఇబ్బందులు గురవుతున్నారు అనమాట. అంటే మీరు ప్రాపర్గా వర్క్ చేయలేదనో, లేదనుకుంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇవ్వలేదనో, దానికి మీరు గవర్నమెంట్ ఇచ్చే మెమోస్ కానీ గవర్నమెంట్ ఇచ్చే వాటి ఇచ్చిన వాటికి మేము తిరిగి రిప్లై ఇవ్వడం కానీ ఇలాంటి కొన్ని గందరగోళానికి గురయ్యేదన్నమాట. సో వాటన్నిటి చెక్ పెట్టడానికి ఇప్పుడు నేను ఏమైతే చెప్పానో హాస్పిటల్లో పింఛన్ పంపిణీ చేసిన తర్వాత మాకు మళ్ళీ పేర్లు వస్తాయి. వీళ్ళు మూడు వందల మీటర్లు దాటి దాటి ఇచ్చారు, మూడు వందల మీటర్ల పరిధిలో కాకుండా దాన్ని దాటి పెన్షన్ తీసుకున్నారు, వీటికి రీజన్స్ పెట్టని ఇచ్చారనమాట. అప్పుడు ఆ యాప్లో ఏమొస్తుందంటే నేను నిజమే మూడు వందల మీటర్లు దాటి ఇచ్చాను, కాకపోతే రీజన్ ఏంటంటే వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, స్కూల్లో చదువుతున్నారు, వేరే ఇంటి దగ్గర నుండి తీసుకున్నారు. అర్థమైందండి. పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. పెన్షన్ కొంతమంది ట్రాన్స్ఫర్ చేసుకుంటారు, అక్కడ నుంచి వేరే ఊరు నుంచి ఉంటారు. జియో హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ అన్నీ ఒక దగ్గర ఉంటాయి. కొన్ని సందర్భాల్లోనే ఎక్కడ ఉంటారు కాబట్టి అక్కడ పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. అక్కడ పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు పెన్షన్ ఇస్తే జియో ట్యాగింగ్ ఎక్కడ ఉంటుంది, పాత ఊర్లో ఉంటుంది. కానీ వీళ్ళు ఎక్కడ తీసుకున్నారు, ఇక్కడ తీసుకున్నారు, మూడు వందల మీటర్లు దాటి ఉంది కాబట్టి వీళ్ళ పేరు కూడా వచ్చేస్తుంది అనమాట. సో అలాంటి రీజన్స్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకున్న పెన్షన్లు ఇచ్చాను కాబట్టి మూడు వందల మీటర్లు దాటింది. ఓకేనండి. వేరే వాళ్ళ ఫ్యామిలీ హౌస్ దగ్గర ఉన్నారు, అందుకని మూడు వందల మీటర్లు దాటింది. సో ఇచ్చిన పెన్షన్కి మూడు వందల మీటర్ల లోపు ఎందుకు ఇవ్వలేదు అనే దానికి ఇలాంటి రీజన్స్ ఇచ్చి కూడా ఆ యొక్క ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేశారు. అంటే మళ్ళీ ఎండిఓ ఆఫీస్ వరకు వెళ్లకుండా, లేదంటే మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ వెళ్లకుండా, ఈ యొక్క లిస్టు ఇప్పుడు మూడు వందల మీటర్లు దాటి ఇచ్చారనే లిస్టు మా వరకు రాకుండా, ప్రజలకు కూడా కాల్ వెళ్లకుండా ఎందుకు ఇచ్చామో ప్రాపర్ రీజన్స్తో యాప్లోనే అప్లోడ్ చేస్తే అక్కడికి అది క్లోజ్ అవుతుంది అనమాట. ఓకేనండి. మూడు వందల మీటర్లు దాటి ఉన్న వాళ్ళకి ఎందుకు పెన్షన్ ఇచ్చారంటే, లేదా వాళ్ళు డైరెక్ట్గా సచివాలయానికి వచ్చారని ఆప్షన్ ఉంటుంది, ట్రాన్స్ఫర్ అయ్యే ఆప్షన్ ఉంటుంది, లేదనుకుంటే పొద్దున్న పనికి వెళ్ళి దారిలో మధ్యలో కనబడ్డారు ఇచ్చారని ఆప్షన్ ఉంటుంది, స్కూల్కి వెళ్ళారు స్కూల్కి వెళ్ళినప్పుడు ఇచ్చే ఆప్షన్ ఉంటుంది, లేదనుకుంటే వేరే ఇంట్లో వాళ్ళ చుట్టాల ఇంట్లో ఉన్నారు వాళ్ళ చుట్టాల ఇంట్లో ఉన్నప్పుడు పెన్షన్ ఇచ్చేసామని ఆప్షన్ ఉంటుంది. ఇలా నాలుగైదు రకాల ఆప్షన్ ఉంటాయి కాబట్టి ఆ ఆప్షన్ పెట్టడం వల్ల ఏంటంటే త్రీ హండ్రెడ్ మీటర్స్ దాటి ఉన్న వాళ్ళకి ఈ యొక్క ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఆప్షన్ వల్ల ఏంటంటే ఎక్కువ బడ్డెన్ ఉండదు అనమాట. మళ్ళీ ఐవీఆర్ఎస్ టీమ్ కాల్ చేసి మాకు పై అధికారుల నుంచి వచ్చి మేము దానికి రిప్లై ఇవ్వడం వీటన్నిటి పెద్ద ఆప్షన్ ఉండదు, ప్రాబ్లం ఉండదు. ఈ ఆప్షన్ వల్ల ఏంటంటే క్లియర్ అవుతాయి అనమాట. సో ఇది అప్డేట్. ఇలాంటి మోర్ అప్డేట్ కోసం వీడియోస్ కోసం ఈ యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.